Welcome to KSHANAM T V.
వైభోగం ఆనందరాగాల శుభయోగం రఘువంశ రామయ్య సీతమ్మ వరమాలకై వేచు సమయాన శివధనువు విరి మది గెలిచాకి మోగింది కళ్యాణ శుభవీణ. అవునంటే అవునను, కాదంటే.
అందరికీ నమస్కారం అన్న. నేను ట్రాన్స్జెండర్ని మాట్లాడుతున్నాను. నేను వచ్చేసి హైదరాబాద్ అన్న, మాది ఓన్ ప్రాపర్ వచ్చేసి హైదరాబాదు. హైదరాబాద్లో నివసిస్తాను నేను. గత రెండు సంవ మూడు సంవత్సరాల కిందట, నాలుగైదు సంవత్సరాల కిందట నాకు ఒక అబ్బాయి సలకలకొండలో ఉండే ఆదోని గ్రామము, కర్నూలు జిల్లా సలకలకొండ విలేజ్ వాళ్ళది. అక్కడ నుంచి ఒక అబ్బాయి నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఒక మూడు సంవత్సరాలు ఇన్స్టాగ్రామ్లోనే మాట్లాడుకున్నాం మేము. మాట్లాడుకున్న తర్వాత ఫోన్ చేసి నేను నీ దగ్గరికి వస్తాను, నాకు నువ్వే ప్రపంచం, నువ్వు నాతో మంచిగా మాట్లాడుతున్నావు, నువ్వు మంచిగా ఉన్నావు, నాకు నువ్వే చా నువ్వు ఉంటే చాలు, నాకు ఎవరు అవసరం లేదు అని మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించి నా దగ్గరికి వస్తా అంటే సరే నీ ఇష్టంతో వస్తా అంటున్నావు కదా రా అని నేను అన్నాను సార్. అన్న తర్వాత వచ్చిండు. నా దగ్గరికి వచ్చిన మరుసటి రోజే పెళ్లి చేసుకున్నాం. పెళ్ళి ఇప్పటికీ సంవత్సరం ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అవుతున్న కొద్దీ రోజు రోజుకి రోజు రోజుకి నేను ఏమన్నాను, ఫస్ట్ నేను పెళ్ళైనాక ఒక మంత్కి చెప్ప సిక్స్ డేస్కి చెప్పినాను, కరెక్ట్ సిక్స్ డేస్కి చెప్పినాను వాళ్ళ అమ్మలకి. వీడియో కాల్ చేసి చెప్తే ఇట్లా అత్తయ్య మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్తే వాళ్ళ అమ్మ ఏమన్నది, నువ్వు ఆడపిల్లవు కదా, నీకు ఎవరు పెళ్లి చేస్తున్నారు, నీకు పెద్దలు ఎవరు చేస్తున్నారు, పెద్దలు ఎవరు, మీ ఊరు పెద్దలు చేస్తున్నారా మా ఊరు పెద్దలు చేస్తున్నారా అని అడిగింది. ఎవరు మాకు ఎవరు చేయలేదు, మా గురువుల సమక్షంలోనే మేము పెళ్లి చేసుకున్నామని చెప్పినాం వాళ్ళకి. పెళ్లి చేసుకున్నామని చెప్పినాక వాళ్ళు ఒక రోజు సమయం తీసుకొని వస్తా అని చెప్పినారు. సరే రండి అని చెప్పినాను. రండి అని చెప్పినాక ఒక రోజు ఫోన్ చేసి వస్తున్నామని చెప్పారు. వస్తున్నామని చెప్పినాక గో మా ఆయనది గోపి, మా ఆయన పేరు గోపి, ఆయన ఫోన్ బలగొట్టుకున్నాడు. వాళ్ళు మన ఇంటికి రావాల్సిన అవసరం లేదు, మంచి అయినా చెడైనా సన్ ఒక్క మాట నేను చెప్పేది నన్ను, సంతోషమైన బాధ అయినా మనం ఇద్దరం కలిసిమెలిసి బతుకుదాం అనేసి చెప్పిండు.
ఇంటికి ఏమన్నా వచ్చినారు పెళ్ళైన తర్వాత ఇక్కడ?
చెప్పి ఫోన్ బలగొట్టుకున్నాడు ఆయన. ఫోన్ వాళ్ళ అమ్మల వాళ్ళు రావద్దని ఫోన్ బలగొట్టుకుంటే నా ఫోన్ నుంచి వాళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేసి నా ఇంటికి రప్పించుకున్నాను. వచ్చినాక వాళ్ళందరికి బట్టలు పెట్టి నాకు ఈ అబ్బాయి వద్దు, మీరు తీసుకొని పోండి, నాకు ఎక్కువ ప్రేమ పెరగక ముందుకే అబ్బాయి వద్దని చెప్పినాను. చెప్పిన తర్వాత తీసుకొని పోయిండు. తీసుకొని పోయి జడ్చర్ల మధ్యలో వదిలిపెట్టేసిండు ఆ అబ్బాయిని. వదిలిపెట్టేసి ఆయనకు డబ్బులు ఇచ్చిండంట. ఆయన రానంటే రాను, నాకు మంచి అయినా చెడైనా ఆమెనే అని చెప్పి ఆ అబ్బాయి మధ్యలో దిగి నా దగ్గరికి వచ్చిండు నైట్ నైటే. వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు మా అత్తయ్య వాళ్ళు కాల్ చేసి మాకు ఇట్లా బ్యాంకు పని ఉంది, నా కొడుకు సంతకం పెట్టాలంట అని అంటే గోపు మా ఆయనకు ఇష్టం లేకున్నా కూడా నేను మా ఆయన కాళ్ళు నిలబడి తీసుకొని వచ్చింది ఇక్కడికి ఆదోనికి. తీసుకొని వచ్చినాక రెండు మూడు రోజులు బాగానే చూసుకున్నారు. అన్నం తినకపోయినా తిన్నవా అమ్మ తినమ్మా అని ఎవరు అడగలేదు సార్ నన్ను. అడగకపోయినా ఏదో నా భర్త కదా, నా అత్తమామ కదా, వాళ్ళ దగ్గర కాకపోతే నేను ఎవరి దగ్గర ఉంటాననేసి అన్నిటికీ ఆలోచించి వాళ్ళతో ఉన్నాను. ఉన్న తర్వాత నువ్వు వద్దు వెళ్ళిపో అని నన్ను గెంటేసిళ్ళు. గెంటేస్తే నేను బస్ ఎక్కి వాళ్ళ ఊర్లో సలకలకొండలో బస్ ఎక్కితే ఆదోని బస్ ఎక్కించి బస్ ఎక్కించి పంపితే నేను వచ్చేసిన సార్ ఒక్కదాన్ని, నేను మా తమ్ముడు ఇద్దరం. వచ్చిన తర్వాత మేము ఇద్దరం హైదరాబాద్ వెళ్ళినాం. వెళ్ళినాక మళ్ళీ ఒక రెండు రోజులకు ఫోన్ చేసి నా నా నిన్ను దగ్గరికి వస్తాను, నువ్వు వచ్చి తీసుకెళ్ళు, నాకు రావడం తెలియదు అది ఇది అని మళ్ళీ ఫోన్ చేసి ఏడుస్తే నేను ఒక్కదాన్ని వచ్చి తీసుకొని పోయినాను మళ్ళీ హైదరాబాద్కి. తీసుకొని పోయినాక నేను ఇట్లా చెప్పినాను, గోపి నేను నేను ఒక్కదాన్ని నీ లైఫ్ అయితే కాదు, నీకు ఒక ఆడపిల్ల కావాలా, నీకు పిల్ల భార్య పిల్లలు కావాలి ఖచ్చితంగా. సరే భార్యకైతే నేను వర్తిస్తాను నీకు, కానీ పిల్లల్ని అయితే నేను కనలేను, నేను ఒక ట్రాన్స్జెండర్ని, నేనైతే ఆడదాన్ని అయితే కాదు అని అని చెప్తే నాకు నువ్వే కావాలా, నాకు నువ్వు ఉంటే చాలు అని ఆ మాట ఈ మాట నాకు మాయ మాటలు చెప్పి నా బ్రతుకంతా నాశనం చేసిండు సార్. నాకేం చేయాలో ఏం తోచట్లేదు. సరే నాకు మంచిగా చెప్తున్నాడు, నేను తప్ప ఎవరు వద్దంటున్నాడు కదా అనేసి నేను కూడా ఆయన మాయలో పడ్డాను. మాయలో పడి అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పినాను. అమ్మ వాళ్ళకి చెప్తే అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు మా నాన్న అందరూ యాక్సెప్ట్ చేసిళ్ళు. ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ వెళ్ళినాం మేము, నేను మా భర్త. పోయినా మంచిగానే ఉన్నాం, ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాం. ఆయన ఆయనకు తోడు నేను, నాకు తోడు ఆయన, అందరం మంచిగా ఉంటుంటే మధ్యలో ఏమైందో ఏమైందో చెప్పకుండా స్వామిమాల వేసిండు. నేనే వేయించినాను స్వామిమాల. వేయించినాక పదకొండు రోజులకి అయ్యో తిని తినక బక్కగా ఉంటాడు కదా, మాలలో ఎవరైనా బక్కగా ఉంటారు కదా సార్, అట్లా అనేసి నేను ఏం చేసినంటే అరటిపండు, జీడిపప్పు, బాదం పప్పు, బెల్లము.
నీకు బాదం అవన్నీ వద్దు. నీకు ఇప్పుడు ఏం కావాలా, న్యాయం ఏం కావాలా అది చెప్పు. ఇప్పుడు ఈడు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినారు మళ్ళీ?
సరే సార్.
ఆదానికి ఎందుకు వచ్చినారు? ఆ పిల్లోడు బట్టి ఎందుకు పరిగెత్తి వచ్చినారు?
పది రోజుల కింద నుంచి నన్ను.
ఆ అబ్బాయి పదిహేను రోజులు ఆ అబ్బాయి పది క్రితము ఇక్కడికి వచ్చేసినాడు నాకు చెప్పకుండా చేయకుండా. నేను బయటకు కలెక్షన్ కని వెళ్ళినాను, వెళ్ళి ఇంటికి వచ్చేసరికి వెళ్ళి వచ్చేసినాడు ఆయన.
ఆయన వెళ్ళి వచ్చేస్తే ఎందుకు వచ్చిందని వాళ్ళ అమ్మకి కాల్ చేస్తే నా దగ్గర రాలేదు, నువ్వేమో చేసినావు నా పిల్లోని, నేను కేసు పెడతాను నన్ను టార్చర్ పెట్టిండు సార్, నా జీవితాన్ని నాశనం చేసినావు అనేసి టార్చర్ పెట్టిండు నన్ను.
నా కొడుకును ఆగం చేసినవు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసినవు, నీ మీద నేను కిడ్నాప్ కేసు పెడతాను అని చెప్పేసి చాలా ఫోన్ ఫోన్ చేసి చాలా బెదిరియడం జరిగింది.
ఆ కేసు పెడితే ఈ కేసు పెడతాను భయపట్టించిండు నన్ను.
అలా జరిగింది. ఫోన్ చేసి బెదిరిస్తే మేమేం అనుకున్నాము, సరే ఎక్కడికి వెళ్ళిండో ఏమో అని చెప్పేసి అతను పనిచేసే కాడికి వెళ్ళి వాళ్ళతో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే గిట్ల వచ్చి గిట్ల వెళ్ళిపోయిందని చెప్పి తెలిసింది.
అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నా దగ్గరకు వచ్చి పోయిండు కరెక్టే, కానీ ఎక్కడికి పోయిండు నాకు తెలియదు అక్క నా పిల్లోడు అన్నాడు. ఆ పిల్లోడు అన్న సరే సరే అనేసి ఇంకా ఇక్కడికి వచ్చేసినాం మేము డైరెక్ట్. డైరెక్ట్ ఇక్కడికి వస్తే వాళ్ళ ఊరికి వెళ్తే వాళ్ళ ఊర్లో వాళ్ళు చాలామంది ఏమన్నారంటే వచ్చిండు వచ్చిండు ఈయనే ఉన్నారు, పొద్దున వస్తున్నారు, మన సాయంత్రం వస్తున్నారు ఆరు గంటలకి, పొద్దున ఎనిమిది ఎనిమిది గంటలకు అట్లా వెళ్ళిపోతున్నారు ఈ ఊరు నుంచి, ఎటు వెళ్తున్నారో తెలియదు అని వాళ్ళు అన్నారు. ఉన్నాడు కదా అని చెప్పేసి మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ తార్ వాష్రూమ్లో వండుకున్నాం సార్ మేమైతే.
ఒక రోజంతా మేము అక్కడే ఉన్నాం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా కూడా వాళ్ళు ఏం మాతో మాట్లాడకుండా మాతో చేయకుండా అట్లే ఉండిపోయారు.
అందరు వాష్రూమ్లో వాష్రూమ్లో పోస్తారు కదా, ఆ వాష్రూమ్లో పడుకున్నాం. వాష్రూమ్ పోసే దగ్గర పడుకున్నాం నేను, మా గురువు, మా ఆ పిల్ల. ఇదే చీర సార్, ఇదే చీర కింద వేసి పడుకున్నాం మేము, పక్కగా వేసుకొని పడుకున్నాం. ఆడ పడుకొని ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వస్తే కేసు పెట్టడానికి వస్తే మీరు అమ్మాయిలు కాదు కదా, మేము ఎందుకు కేసు తీసుకోము, వెళ్ళిపోండి అన్నారు. వెళ్ళిపోండి అన్నాక సరే అనేసి
మేము ఆడవాళ్ళకైతేనేమో న్యాయం చేయగలుగుతాము, మీరు ఆడ కాదు మొగ కాదు కదా, మేము మీకు ఎలా న్యాయం చేయగలుగుతాము అని చెప్పేసి అంటే,
మీకు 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 ఎట్లా న్యాయం చేయాలా అని అంటే సరే అనేసి మేము వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోతే ఆ అబ్బా మా ఆయనను, మా ఆయన వాళ్ళ మామ, మా ఆయన వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి కర్నూలుకి వెళ్ళాలంట. దేనికో దేనికి వెళ్ళాలో వాళ్ళు ఏడికి వెళ్ళాలో కూడా తెలియదు. వాళ్ళు చెప్పిన మాట కర్నూలు పోయినా అని చెప్పిళ్ళు. సరే రండి అనేసి అంటే వాళ్ళు వచ్చేది వచ్చే పోలీస్ స్టేషన్కి వచ్చిళ్ళు. సరే మేము మన మీద మనం మాట్లాడుకుందామని నేను మీ ఊరికి వస్తే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చిళ్ళు. సరే పోలీస్ స్టేషన్కి పదండి అని వచ్చినాం సార్. వస్తే వాళ్ళ అమ్మ అంటుంది, నాకు ఈ అబ్బాయి నా కొడుకు నాకు కావాలా, నాకు నువ్వు వద్దు, నువ్వేనని పడి సావు, నాకు అవసరం లేదని వాళ్ళ అమ్మ. పోలీసు వాళ్ళ సార్ వాళ్ళతోటి, సార్ నాకు ఎవరు లేరు సార్, దిక్కులేని అనాథ నేను, ఏదో మా గురువు వాళ్ళు వీళ్ళు వీళ్ళు మట్టుకే ఉన్నారు సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు నా నా భర్త నాకు లేకపోతే నేను చచ్చిపోతే సార్ అంటే, చచ్చిపోయేదానివి ఆడనే చావకపోయినావు, ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు అని అన్న అని అన్నారు సార్.
మరి ఇక్కడ పిఎస్లో కొంచెం కూడా వీళ్ళు మనుషులను కూడా చూడకుండా అతి దారుణంగా మాట్లాడుతుండ్రు. కానీ ఒకటి వాళ్ళు మొన్న ఏం చెప్పిళ్ళు, మీరు హైదరాబాద్లో మ్యారేజ్ చేసుకున్నారు, హైదరాబాద్లో సంసారం చేసిళ్ళు కాబట్టి అక్కడ పిఎస్ కాడికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్గా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు.
హైదరాబాద్లో మిస్ అయింది కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని రమ్మన్నారు సార్.
సరే అని చెప్పేసి మేమేం చేసినాము, అక్కడికి వెళ్ళి
ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకురమ్మంటే ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని కేసు పెట్టి ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని ఉన్నాం సార్. ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. మళ్ళీ నా వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసినారు, వాళ్ళ మామ నాకు ఫోన్ చేసి అమ్మ మనం మనం మాట్లాడుకుందాం అమ్మ అన్నారు. సరే న్యాయం అయితే మీ దగ్గరైనా నాకు ఓకే, పోలీస్ స్టేషన్లో అయినా ఓకే, న్యాయం అది చట్టం అయితే ఎవరు చుట్టం కాదు కదా అని సరే అనేసి మేము పో నైట్ నైటే కారు మాట్లాడుకొని మా దగ్గర పైసలు లేకుండా నా పుస్తెలు నా కమ్మలు అన్నీ కుదవ పెట్టుకొని తీసుకొని వచ్చినాను సార్. కుదవ పెట్టుకొని తీసుకొని వచ్చినాక పొద్దున ఐదు గంటలకు వచ్చినాం. తొమ్మిది గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళని తీసుకొని మాట్లాడ మాట్లాడడం. అదేంది అది ఈఎంఐ ఇక్కడ ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుంది అక్కడ, ఇంద్రనగర్ ఏందో బొమ్మ పార్క్ ఉంది అక్కడ, ఆ పార్క్లోకి తీసుకెళ్ళి సార్ మమ్మల్ని. తీసుకెళ్ళి మీకు పైసలు పదివేలు ఇస్తాం, పదివేలు తీసుకొని మా కొడుకుని వదిలిపెట్టి మీరు వెళ్ళిపోండి అని వాళ్ళ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు సార్. మీకైతే సార్ పదివేలు కాకుంటే ఇంకెంతమంది ఇంకెన్ని పైసలు కావాలి చెప్పండి.
మీకు ఎంత కావాలో చెప్పండి, ఆ అబ్బాయి అయితే రాడు, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మేము చేస్తామంటే మేము ఒకటే మాట అన్నాం, మాకు హెల్పింగ్లు గిల్పింగ్ ఏమొద్దు, అబ్బాయి నా అమ్మాయితో పంపండి మాకు అదే చాలు. వాళ్ళిద్దరు ప్రేమించిళ్ళు, పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉన్నారు భార్యాభర్తలాగా అంటే రాడు.
మేము పెళ్లి చేసుకునేటప్పుడు పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారా?
ఇంకా ఇంకొక మాట ఏంటంటే వాళ్ళమ్మ నేను వాళ్ళమ్మ ఏమంటుంది, నేను నా చెవుతో నేను విన్నా, నువ్వు వాళ్ళతో వెళ్ళిపోతే నేను చచ్చిపోతా అని చెప్పేసి ఆ అబ్బాయికి భయం చెప్తున్నారు, భయపెట్టి వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు.
ఎవరు లేరు కదా అని అంటుంది. నాకు ఆ పిల్ల అంటే ఇష్టం లేదు, ఆ పిల్ల ఒక కొజ్జది, వాళ్ళు కొజ్జళ్ళు, వాళ్ళతో నీకేం రా పని అనేసి వాళ్ళ పిల్లోని తిట్టి కొడుతున్నారు సార్ ఆ పిల్లోని.
వాళ్ళ అమ్మోళ్ళు ఈడికి వచ్చినప్పుడు
మీకు పెళ్ళి అయినప్పుడు వాళ్ళు ఏమన్నా వాళ్ళ అమ్మ వాళ్ళని చెప్పలేదమ్మా? చెప్తే మీరు
మేము వాళ్ళకి ఏం చెప్పకుండా పెళ్లి చేసుకున్నాం సార్. ఆ పిల్లోడు నాకేమని చెప్పిండంటే ఎవరు లేరని చెప్పిండు ఫస్ట్.
పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయినారా మీరు ఏమన్నా?
వచ్చిన మూడు రోజులు ఉన్నాం సార్. అదే వాళ్ళ అమ్మ బ్యాంక్ పని మీద రండి అంటే నేను మా తమ్ముడు మా ఆయన ముగ్గురం కలిసి వాళ్ళ ఇంటికి వచ్చినాం. మూడు రోజులు ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఇక్కడ మార్కెట్ దగ్గర ఆదోని మార్కెట్ దగ్గర ఒక అవ్వ గుడి ఉంటుంది, లక్ష్మవ్వ అవ్వ గుడి.
లక్ష్మమ్మ గుడి
ఆ గుడి దగ్గర కూడా పోయినాం సార్ మేము. పోయి దర్శనం చేసుకున్నాం.
ఆ గుడికాడికైనా వాళ్ళ అమ్మ గోపి వాళ్ళ అమ్మ వీళ్ళ అత్తమ్మనే తీసుకెళ్ళింది.
కావాలంటే అక్కడ సీసీ కెమెరా ఉంటుంది కదా, మా ఆయన మా అత్తమ్మ ఇద్దరు ముగ్గురం కలిసి పోయి దర్శనం చేసుకున్నాం మేము.
గుడికి తీసుకుపోయినారు.
గుడికి తీసుకెళ్ళి మమ్మల్ని గుడికి తీసుకెళ్ళి
వాళ్ళ నాన్నగారు
మూడు రోజులు ఎక్కడ ఉన్నారు?
వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సార్. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఒక మంచంలోనే నేను మా ఆయన ఒక మంచంలోనే సంసారం కూడా చేసినాం.
వాళ్ళ నాన్న కూడా గోపి వాళ్ళ నాన్న ఆ అమ్మ ఈమె మాకు తెలిసిన సార్ తోటి కూడా మీ ఫోన్ మాట్లాడిస్తే, అమ్మ ఆమె ఏం తప్పు లేదు, ఆమె నా కోడలు, మేమే ఒక నెల రోజులు చూసి మిస్సింగ్ కేసు పెడదామని చూస్తున్నాం, నా కొడుకు తప్పిపోయిందని చెప్పేసి అట్లా కూడా మాట్లాడినా కూడా మేము ఆ మాటలు ఏం నమ్మలేదు.
నా కోడలు ఆమె కేసు పెడతాను భయపట్టిస్తున్నారు సార్ మమ్మల్ని.
ఈడ తీరా ఇక్కడికి వచ్చేసరికి మాకే ఇంత వీళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంత డబ్బు వాళ్ళ మొక్కన పడేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి అనుకున్నారు.
ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళది.
కానీ మాకు డబ్బు గిబ్బు ఏం వద్దు, మాకు ఏం ఆశించట్లేదు, ఈ అబ్బాయి ఒక్కడు మాతో వస్తే చాలు.
ఏమొద్దు సార్, నాకు ఆ అబ్బాయి ఒక్కడుంటే చాలు సార్. నాకు డబ్బు వద్దు, వాళ్ళ జాగొద్దు, వాళ్ళ భూమి వద్దు, వాళ్ళ నగొద్దు, వాళ్ళ నట్టొద్దు. నాకు నా మొగుడు నా భర్త ఉంటే చాలు సార్. నా భర్త గోపినాథ్ అనే ఒక వ్యక్తి ఉంటే చాలు.
మేము డబ్బు కోసం అయితే ఇంత దూరం రాలేదు, డబ్బు ఎలా కాకపోయినా మేము రేపన్నా సంపాదించుకోగలం.
అదే డబ్బు కావాలంటే నేనే వాళ్ళకి రిటర్న్ ఇస్తా సార్.
వాళ్ళు కొడతామన్నారు. కొడతామన్న తర్వాత ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పోలీసులు పట్టించుకోలేదు. తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది
పోలీసుల దగ్గరికి వస్తే పోలీసులు సార్ వాళ్ళు పట్టించుకో పట్టించుకోలేదు.
సార్ వాళ్ళు కూడా ఏమన్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాతలా
పెద్ద మనుషులు పెద్ద వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ మాటలే నమ్ముతాం.
ఈ ఊరోళ్ళకు మాత్రమే మేము సపోర్ట్ ఇస్తాము, మీరు బయట ఊరు నుంచి వచ్చారు కాబట్టి మేము మీకు సపోర్ట్ ఇవ్వమంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం.
ఈ ఊరల్లో మాత్రమే సపోర్ట్ చేస్తాం. మీకు మీకు మేము ఎట్లా సపోర్ట్ చేస్తాం? ఎమ్మెల్యే సార్ మీకు నమస్కారం సార్, మీరు మాకు సహాయం చేసినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాం, మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్. మీరు మాకు ఈ సిగ్నేచర్ పెట్టి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు ఎంతో ఎంతో రుణపడి ఉంటున్నాం సార్ మేము. మీకు చాలా thank you so much sir.
చాలా హెల్పింగ్ చేశారు సార్, మీరు ఎక్కడున్నా కూడా
మీకు
ఏం చెప్పారు
చల్లగుండల్లా.
మీకు మీరేం భయపడకండి, న్యాయం మీద మీ దిక్కే ఉంటుంది. నేను ఎప్పుడు మీ దిక్కే ఉంటాను, మీకు సపోర్ట్ చేస్తాను. మీరేం టెన్షన్ పడకండి, ఏం బాధపడకండి, ఎవరేం మిమ్మల్ని ఏం చేయలేరు.
ఎమ్మెల్యే గారు సార్ కూడా మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిండు.
ఎమ్మెల్యే సార్ కొంచెం మాకు ధైర్యం ఇచ్చింది సార్.
ఇప్పుడు స్టేషన్ దగ్గర?
నిన్ను ఎవరు పొద్దున్న ఎవరు బెదిరించారంటున్నారు? ఎవరు కొడతామని చెప్పి?
వాళ్ళ అది టీడీపీ వాళ్ళు ఏందో సార్, వాళ్ళది అది ఏందో తెలియదు మాకు. ప్రతాప్ అంట ఎవరో వాళ్ళు తెలియదు, కానీ వాళ్ళు మీరు గమ్మున వెళ్ళకపోతే మిమ్మల్ని కొడతాం, మీ హైదరాబాద్ మీరు వెళ్ళకపోతే మేము కొడతామని మమ్మల్ని భయపట్టిస్తున్నారు సార్.
ఎవరు?
వాళ్ళు వాళ్ళే వాళ్ళ తరపు నుంచి పెద్ద మనుషులన్నీ టీడీపీ వాళ్ళే ఎవరో సార్, వాళ్ళు టీడీపీ వాళ్ళు అంట.
వాళ్ళ తరపు నుంచి వాళ్ళ మేనమామలో ఇంకెవరో కానీ మాకైతే తెలియదు.
పేరు
పేరు ప్రతాపో ఏందో సార్ వాళ్ళ పేరు. పేర్లు అయితే మాకు క్లారిటీగా తెలియదు, కానీ వాళ్ళైతే భయపట్టిస్తున్నారు. వాళ్ళ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్, ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయా?
వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క రికార్డు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళంటే మమ్మల్ని అయితే చాలా అంటే చాలా నీచంగా తీసి పారేస్తున్నారు సార్. మేము మాకైతే న్యాయం చేయండి సార్, మేము ఏదో మేము ఆడపిల్లలానే కదా,
మీరు బాయ్సే కదా, ఇంకొక బాయ్స్ ఎలా మ్యారేజ్ చేసుకుంటారని కూడా అడిగిళ్ళు.
మీరు ఎట్లా వండుకుంటారని గలీజ్ గలీజ్గా అడుగుతున్నారు సార్. ఆ మాటలకే ఊరు పెట్టుకొని రావాలనిపిస్తుంది. అసలు ఏం చేయాలో ఏం అర్థమే కావట్లేదు సార్ నాకు.
రెండు సార్లు ఈ అమ్మాయి సూసైడ్ కూడా చేసుకోపోయింది.
సూసైడ్ చేసుకుంటున్నామంటే పోలీస్ సార్ వాళ్ళు ఏమన్నారు, సూసైడ్ చేసుకుంటే అక్కడే సార్ సూసైడ్ చేసుకోవాలి, మీరు ఇక్కడికి వచ్చేందుకు ఇట్లా మాట్లాడుతున్నారని మమ్మ ఇక్కడ టార్చర్ పెడుతున్నారు సార్.
చేసుకొని పోతే అట్లా కాదని చెప్పేసి నచ్చ చెప్పి ఇక్కడ తీసుకొస్తే కూడా ఇక్కడ న్యాయం జరగట్లేదు మాకు.
మాకు న్యాయం చేస్తానైతే ఎమ్మెల్యే సార్ చెప్పింది సార్. ఎమ్మెల్యే సార్ పైనే మేము భరోసా పడి ఆ సార్ మీదనే నమ్మకం పడి ఉంటున్నాం సార్.
మాకైతే ఖచ్చితంగా న్యాయం జరగాల.
నడి మధ్య ఊగితే సావను నీలాగే అందరూ.